Action.
N T R నిజంగానే bigg boss. తెలుగులో అతిపెద్ద రియాలిటీ షోగా ప్రారంభమైన bigg boss బుల్లితెర మీద ఆ స్థాయిలోనే విజయవంతమైంది. వెండి తెర మీద వరుస సక్సెస్లతో దూసుకుపోతున్న ఎన్టీఆర్ బుల్లితెర మీద కూడా సత్తా చాటాడు. Bigg Boss షోకి తెలుగు టెలివిజన్ చరిత్రలోనే ఎన్నడూ లేనంత హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్ను అందించాడు ఎన్టీఆర్. ఈ దెబ్బకు గత వారానికి గాను Bigg Boss number one reality షోగా సదరు ఛానల్ నెంబర్ వన్ ఎంటర్టైనర్ ఛానల్గా నిలిచాయి. గత ఆదివారం ఎన్టీఆర్ హోస్ట్ చేసిన bigg boss షోకి ఏకంగా పదహారు పాయింట్ ఎనిమిది టీఆర్పీ రేటింగ్ వచ్చింది. మొత్తం వారానికి పది పాయింట్ నాలుగు టీఆర్పీ వచ్చింది. అంతేకాదు, ఇప్పటి వరకు టీవీ షోను హోస్ట్ చేసిన సెలబ్రిటీల పరంగా కూడా ఎన్టీఆర్ ఎవరికీ అందనంత స్థాయిలో టీఆర్పీని సాధించాడు.
Hi everyone, this is Asia. Please subscribe to Fridayposter.
Please subscribe to Fridayposter.
Please subscribe to Fridayposter.
For very interesting and hot updates, subscribe to Fridayposter.
Please subscribe to Fridayposter.
Please subscribe to Fridayposter.
Fridayposter.
Thank you for tuning into Fridayposter. Please do subscribe, like and share.